మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ త్రివిక్రమ్ కాంబినేషన్ లో వచ్చిన స్ట్రైట్ మూవీ అరవింద సమేత వీరరాఘవ. రెండు వేల పద్దెనిమిది తరువాత మన young tiger N T R multi starrer cinema తప్ప ఇంతవరకు స్ట్రైట్ మూవీ అయితే చేయలేదు. దేవరా సినిమా ఇప్పటి వరకు రెండు సంవత్సరాల నుంచి పోస్ట్ పోన్ అవుతూనే ఉంది. రీసెంట్ గా దేవరా సినిమా ఏప్రిల్ లో రిలీజ్ అవుతుంది అనుకున్నప్పటికీ ఆ సినిమా ఆగస్టు అయితే పోస్ట్ పోన్ అయింది. బాక్స్ ఆఫీస్ దగ్గర మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ తీసిన రీజనల్ అరవింద సమేత వీరరాఘవ రెండు వేల పద్దెనిమిది మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా దిమ్మ తిరిగే రేంజ్ లో కలెక్షన్ అయితే సాధించింది.
మూవీ ఈ
రెండు వేల పద్దెనిమిది టైం కి వీకెండ్స్ తో సంబంధం లేదు కాబట్టి తెలుగు లాంగ్వేజ్ లో పద్నాలుగు రోజుల్లో వరల్డ్ వైడ్ గా ఈ సినిమా తొంభై ఎనిమిది కోట్లకు పైగా షేర్ అయితే సాధించింది.
టి తొంభై
అంతేకాకుండా ఫైనల్ రన్ లో ఈ సినిమాకి ఇంకా ఎక్కువ కలెక్షన్లే వచ్చాయనే చెప్పాలి. ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బాస్టర్ టాక్ వచ్చిన విషయం మనందరికీ తెలుసు.
ఈ
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్స్ తీసే త్రివిక్రమ్ ఆయన సేఫ్ జోన్ ని పక్కన పెట్టి ఎన్టీఆర్ లాంటి మాస్ హీరోతో అరవింద సమేత లాంటి మాస్ మూవీ తీసి బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ అయితే సాధించారు. ఎన్టీఆర్ కెరీర్ లో అరవింద సమేత సినిమా హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా రికార్డ్ అయితే క్రియేట్ చేసింది.
మా
చాలా గ్యాప్ తర్వాత త్రివిక్రమ్ Mahesh babu కాంబినేషన్ లో కూడా మరోసారి త్రివిక్రమ్ సేఫ్ జోన్ అయిన ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా రిలీజ్ అయింది.
కూడా
గుంటూరు కారం సినిమా సంక్రాంతి బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ అంచనాలతో అయితే రిలీజ్ అయింది. ఈ సినిమాకి ఫస్ట్ డే నుంచి నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ స్టార్ కి ఉన్న క్రేజ్ వల్ల చాలా ఈజీగా ఈ సినిమా వంద కోట్ల షేర్ అయితే సాధించేసింది. అంతేకాకుండా సూపర్ స్టార్ Mahesh babu ఇప్పటి వరకు రీజనల్ మూవీసే చేశారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ లానే మన త్రివిక్రమ్ సినిమా తర్వాత స్ట్రైట్ గా రాజమౌళితో సినిమా అయితే చేయబోతున్నారు. అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ స్టార్ Mahesh babu చేస్తున్న లాస్ట్ రీజనల్ మూవీ కావడంతో ఈ సినిమాని సూపర్ స్టార్ అభిమానులు ఒక బ్లాక్ బస్టర్ లానే కాకుండా ఫోర్టీన్ డేస్ వరకు థియేటర్ల దగ్గర కంటిన్యూషన్ గా సెలబ్రేట్ చేసుకుంటూనే ఉన్నారు. మాస్ ఆడియన్స్ లో సూపర్ స్టార్ కి ఏ రేంజ్ లో క్రేజ్ ఉందో ఫ్యామిలీ ఆడియన్స్ లో అంతకు మించిన క్రేజ్ ఉండటంతో ప్రీమియర్ షో డిజాస్టర్ టాక్ వచ్చిన గుంటూరు కారం సినిమాని మన super star Mahesh Babu box office దగ్గర బ్లాక్ బస్టర్ చేసేశారు. అరవింద సమేత మరియు గుంటూరు కారం సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి.